వెట్రివేల మురుగనక్కరోహర. ఆనపకాయతో మనం పలు రకాల వంటలు వండుకుంటూ ఉంటాం. అయితే ఆనపకాయ ఎంపిక చేసుకునేటప్పుడు మాత్రం కడు జాగ్రత్త వహించాలి. అది లేతగా ఉందా ముదురుగా ఉందా అనేటటువంటిది మనం తెలుసుకోవాలంటే కడు జాగ్రత్త వహించాలి. ఇదిగో ఆనపకాయ చక్కగా లేతగా నవనీతంగా ఉంది. ఇది లేతగా ఉందా ముదురుగా ఉందా అని మనకు ఎలా తెలుస్తుంది? గుల్ల శబ్దం వచ్చిందా? అంతే. ఇలా చూడాలి తప్ప ఇదేదో లేతగా ఉందా ముదురుగా ఉందని చెప్పి గోళ్ళు గుణపాలు గుచ్చేసేసామనుకోండి, అది కాదు. నువ్వు వద్దని అక్కడ పడేస్తావు అనుకోండి, ఇంకోళ్ళు వచ్చి గుచ్చుతారు. గుచ్చగా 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 ఏమవుతుంది? నా శ్రాద్ధం అవుతుంది. కాయ అంతా పాడైపోతుంది. కాయ పాడైపోయిన కాయ పది మంది గోళ్ళు గుచ్చిన కాయతో ఏం తింటాం? దరిద్రం. అందుకని అలాంటి పనులు చేయకూడదు. చూడండి, చక్కగా నవనీతంగా ఉంది చూసారా, ఎక్కడ ఘాట్లేం లేవు. అప్పుడు ఇలాంటి వంటని చక్కగా ఆనపకాయ తొక్కను కూడా మనం పలు రకాల వంటల్లో వాడుకోవచ్చు. పచ్చడి చేసుకోవచ్చు, రుబ్బేసి పులుసు పెట్టుకోవచ్చు, లోపల ఉండేటటువంటి పదార్థాన్ని గుంజుని మనం అనేక రకాల కూరలుగా వండుకోవచ్చు, పులుసుల్లో సాంబార్లో వేసుకోవచ్చు. ఇలా చూడాలి తప్ప గుచ్చేసేసి దీన్ని ధ్వంసం చేసేసి నా శ్రాద్ధం నా పిండాకుడు చేసేసి దీన్ని అలా పాడు చేయకూడదు. అర్థమవుతుందా విషయం? అర్థం ఇంకా అర్థం కావట్లేదంటే మనం ఏమీ చేయలేం మరి. ఇంతకన్నా ఇంకేం చెప్పను నేను? అర్థం చేసుకోండి, ఇలా ఎంపిక చేసుకోండి, చూడటానికి బాగుంటుంది. పది మంది గుచ్చేసింది ఏం తింటాం? దరిద్రం. అది అర్థమైందా విషయం?